ప్రైజ్ లార్డ్. దయాకర్ ఇవాంజలిజం మీడియాకి మరొకసారి స్వాగతము. Krishi Paul మనకందరికీ తెలుసు. కొన్ని రోజుల క్రితము అతను ఒక వీడియో పెట్టాడు, నాకు దేవుడు కనిపించాడని, నేను యేసుక్రీస్తుకి నిజమైన దేవుడిగా అంగీకరిస్తున్నానని, ఇంకా ఆయన ఎన్నో ఎన్నో విధాలుగా మాటలు మాట్లాడాడు. రీసెంట్గా ఒక త్రీ అవర్స్ బ్యాకే అతను ఒక వీడియో పెట్టాడు, ఒక్కసారి మీరు వినండి.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అని అనుకుంటున్నాను నేను. ఇలా మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, మీతో ఒక చాలా ఇంపార్టెంట్, చాలా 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 ఇంపార్టెంట్ థింగ్ ఒకటి, విషయం ఒకటి పంచుకోవాలి, చెప్పాలి. ఈ విషయాన్ని నేను ఇప్పుడు చెప్పబోయేటటువంటి ఈ విషయాన్ని మీరు ఎలా తీసుకుంటారో, చాలామంది మంచిగా తీసుకుంటారు, చాలామంది చెడ్డగా తీసుకుంటారు. కానీ ఎలా తీసుకుంటారు అన్నది నాకు తెలీదు. కానీ విషయం ఏంటి అంటే, నేను ఏదైతే గత కాలం ఫిబ్రవరి ఇరవయో తారీఖున నాకు దేవుడు కనిపించాడు, యేసు కనిపించాడని చెప్పానో, అది ఆ విషయం మొత్తం కూడా అదంతా కూడా పూర్తిగా అవాస్తవం. నాకు ఏ దేవుడు కనిపించలేదు, ఏ యేసు కనిపించలేదు, నాకు ఎవరూ కనిపించలేదు. అది కావాలని ఉద్దేశపూర్వకంగా చేసినటువంటి వీడియో. అది కావాలని ఉద్దేశపూర్వకంగా కొన్ని కారణాలను బట్టి, కారణాల చేత చేయబడినటువంటి వీడియో. మరి ఇప్పుడెందుకు దాన్ని రివీల్ చేస్తున్నాను అని అంటే, నాకు కనిపించాడు, దేవుడు కనిపించాడు అన్నటువంటి విషయం చాలామంది క్రిస్టియన్స్ నమ్మేసి చాలామంది క్రిస్టియన్స్ నమ్మేసి నాకు మీటింగ్స్కి పిలవడం కానివ్వండి, లేకపోతే సాక్ష్యం చెప్పడానికి పిలవడం కానివ్వండి, చాలా చాలా దూర ప్రాంతాల నుంచి, ఆంధ్రాలో నుంచి, తెలంగాణలో నుంచి, చాలా చాలా దూర ప్రాంతాల నుంచి చాలామంది ఫోన్స్ చేసి నా డేట్స్ తీసుకోవడం అలాంటివి జరుగుతున్నాయి. కాబట్టి అది కాకుండా ఈ రివీల్ చేయాల్సినటువంటి టైం వచ్చింది కాబట్టి, అదంతా నిజం కాదు కాబట్టి, అది ఒక ఉద్దేశపూర్వకంగానే చేసినటువంటి వీడియో కాబట్టి ఇలా రివీల్ చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇంకా ఈ విషయం తెలిసినటువంటి మీలో ఇప్పుడు చాలామంది నాకు ఫోన్ కాల్స్ చేస్తారు, ఆ విషయం నాకు తెలుసు. కానీ మీరెవరు కూడా నాకు ఇప్పుడు ఫోన్ చేయొద్దు. నేను ఎవ్వరి ఫోన్స్ కూడా లిఫ్ట్ చేయను, ఎవరితో కూడా ఇప్పుడు నేను మాట్లాడను. ఇంకా మన్ ఇంకా ఫర్దర్గా అప్డేట్స్ ఇంకా ఫర్దర్గా ఇవ్వాల్సినటువంటి అప్డేట్స్ కానివ్వండి, ఏమైనా ఉంటే నేను తర్వాత మరలా వీడియో రూపకంగానే మీ అందరికి కూడా తెలియజేస్తాను. ఇంకో చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, నేను చేసినటువంటి వీడియో వలన చాలామంది క్రిస్టియన్స్ సఫర్ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ మనోభావాలు దెబ్బతినొచ్చు, లేకపోతే ఇంకది ఇంకో అవ్వచ్చు. కానీ అదంతా కూడా ఒక మంచి కారణాన్ని బట్టి, మంచి ఉద్దేశాన్ని బట్టి చేయాల్సిన అవసరం వచ్చింది. ఎవరైనా రియల్ క్రిస్టియన్స్ ఈ క్రిస్టియన్ అని పేరు చెప్పుకొని ఆ నాటకాలు ఆడేటటువంటి పాస్టర్స్ కానివ్వండి, ఆ దొంగ క్రిస్టియన్స్కి నేను చెప్పట్లేదు. ఎవరైతే రియల్ క్రిస్టియన్స్ ఎవరైనా నమ్ముంటే, వాళ్ళ మనోభావాలు దెబ్బతిని ఉంటే వాళ్ళకి మాత్రం హార్ట్ఫుల్లీ సారీ చెప్తున్నాను. అండ్ అలాగనే నేను ఇలా క్రిస్టియానిటీలోకి వెళ్ళానని గాడ్ నాకు కనిపించాడని చెప్పిన తర్వాత చాలామంది హైందవ సహోదరుల యొక్క మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి. కాబట్టి వాళ్ళకు కూడా కంప్లీట్గా నా తరపు నుంచి సారీ చెప్తూ, నేను క్రిస్టియన్గా అవ్వలేదు, అది జరిగిన విషయం అంతా కూడా రియల్గా జరగలేదు, ఒక కారణాన్ని బట్టి ఒక ఉద్దేశాన్ని బట్టి చేయాల్సి వచ్చినటువంటి వీడియోగా అది చేయడం జరిగింది. ఇప్పుడు రివీల్ చేయాల్సినటువంటి టైం వచ్చింది, రివీల్ చేస్తున్నాను. మరి మీలో చాలామందికి డౌట్స్ ఉండొచ్చు, అసలు మరి ఎందుకు ఆ వీడియో చేసావు, కారణం ఏంటి అని అంటే, అది ఒక ఆ యొక్క వీడియో చేయడానికి కారణాలు ఏంటి అన్నవి త్వరలోనే ఒక మంచి ప్లాట్ఫామ్ ద్వారా నేను అసలు ఎందుకు ఆ వీడియో చేయాల్సి వచ్చింది, ఎందుకు చేశాను, ఇన్ని రోజులు దాన్ని ఎందుకు హోల్డ్ చేసి పెట్టాను, ఎంతమంది మనో ఎంతమంది నమ్మకాలతోటి ఎందుకు ఆడుకున్నావు అన్నట్టుగా మాట్లాడేవారు ఉంటారు. కాబట్టి వారికి కూడా సమాధానం చెప్పేలా నేను ఒక మంచి ప్లాట్ఫామ్ నుంచి తప్పకుండా మీకు ఆ విషయాన్ని ఎందుకు చేయాల్సి వచ్చింది అన్నటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తాను. అప్పటి వరకు కూడా ఓపిక పట్టండి. అందరికీ హార్ట్ఫుల్గా సారీ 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 చెప్తూ ఫర్దర్ అప్డేట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని, ఎదురు చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.
విన్నారు కదా. ఇప్పుడు ఈ బ్లాక్ షీప్కి ఏమనాలి మీరే చెప్పండి. ఒకవైపు ఒక ఒకసారి ఏంటంటే క్రీస్తు ఉన్నాడు కనిపించాడు అంటాడు, మరోసారి ఏమంటున్నాడు అంటే గనక నేను కావాలనే చేసినాను, ఉద్దేశపూర్వకంగానే చేసినాను అంటాడు. ఇంకొక వైపు ఇతను చేసిన పనికి మన వాళ్ళు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఓ అతనికి పిలిచేసినాము, తీసుకెళ్ళినాము, షబ్బాష్ కొట్టినాము, మనం బాగా ఎంకరేజ్ చేసినాము. ఇంతకీ ఇతను ఉద్దేశం ఏంటిదనే దాని గురించి ఇప్పటి వరకు అర్థం కావట్లేదు. ఇష్టం ఉన్నప్పుడు యేసుక్రీస్తు దేవుడు అంటాడు, ఇష్టం లేనప్పుడు యేసుక్రీస్తు దేవుడు కాదంటాడు. నేను పలానా వాళ్ళ మనోభావాన్ని దెబ్బకొట్టిన అంటాడు, ఫీల్ కావద్దంటాడు. రియల్ క్రిస్టియన్ అయితే మీరు బాధపడతారేమో, దొంగ క్రిస్టియన్ అయితే బాధ కాదేమో అని అనుకుంటాం. కానీ దొంగ క్రిస్టియన్స్ ఎవరు? ఇతనే ఒక పెద్ద దొంగలాగా తయారయ్యాడు. ఇష్టమున్న ప్రకారంగా మాట్లాడుతున్నారు. క్రైస్తవులారా, మీరు దీనికి సమాధానం ఇవ్వాలి. ఎందుకంటే Krishi Paul లాంటి వాళ్ళు చాలా మంది క్రైస్తవ సమాజానికి ఒక చీడ పురుగులాగా ఉన్నారు. నా మాటలు మీరు చాలా క్లియర్గా వినండి. ఇంతకీ అతను ఆ వీడియో ఎందుకు చేశాడో అనే దాని గురించి అంట త్వరలో చెప్పబోతున్నాడంట. మరి ఇప్పుడు ఎలాంటి యాక్టింగ్ ఉంటుందో మనకైతే తెలియదు. మీరందరూ దీనికి స్పందిస్తారని నమ్ముతున్నాను. అతను ఏమంటున్నాడంటే, నాకు ఎవరు కాల్ చేయొద్దు అంటారు. నీకు ఎవరు కాల్ చేయరు తమ్ముడు, నీకు కాల్ చేయాల్సిన ఉద్దేశం ఎవరికి లేదు. నువ్వు ఏదో తప్పు చేసినావు, మారావు, అందుకనే నీకు దగ్గర తీసుకున్నామే. కానీ ఇలా పదే పదే డ్రామా ఆడుతున్నావు అని అంటే గనక నువ్వు ఒక క్రైస్తవుడు కావని మాకు అర్థమైపోయింది. క్రైస్తవ ముసుగులో నువ్వు ఒక ఫ్రాడ్ అనేది మాకు అర్థమైపోతుంది. సో కాబట్టి ఎవరు ఇతనికి ఫోన్ చేయకండి. ఇతని గురించి మీరు కామెంట్స్ చెప్పండి. ఈ వ్యక్తి ఈ విధంగా మారడానికి కారణం ఏంటిది అనే దాని గురించి మీ అభిప్రాయం ఏంటిదో మా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. God bless you all. Have a great day.